గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలి, అందరం ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్, సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. ఈరోజు టుడేస్ బిజినెస్ న్యూస్. ఈరోజు 8th May 2024. ఈ బిజినెస్ న్యూస్లో ఈరోజు మనము నేషనల్, ఇంటర్నేషనల్ మార్కెట్స్ ఇండెక్స్ గురించి తెలుసుకుంటాము, ఇండియా విక్స్ గురించి తెలుసుకుంటాము, పీసీఆర్ నిఫ్టీ రేషియో గురించి, ఫండమెంటల్ షేర్స్ లేటెస్ట్ న్యూస్, 15 news paper నుంచి మంచి ఇంపార్టెంట్ వార్తలు, ఫండమెంటల్ షేర్స్ సంబంధించిన వాటి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటాము. అట్లనే ఫ్యూచర్ ఆప్షన్స్లో బ్యాన్లో ఉన్న లిస్టు గురించి తెలుసుకుంటాము. అండ్ ఇంట్రాడే టెక్నిక్స్ గురించి తెలుసుకుంటాము. టెక్నికల్ అనాలిసిస్, ఈరోజు చెప్పిన షేర్ల మీద కూడా టెక్నికల్ అనాలిసిస్ ఉంటుంది. చివరన నాకు ఈరోజు నచ్చిన షేర్, ఈరోజు పెట్టడానికి అవకాశం షేర్ గురించి చెప్పడం జరుగుతుంది, అది గుర్తించండి. ఇక్కడ చిన్న ఒక ఇన్ఫర్మేషన్, మీకు free link demat account from Choice Broking నుంచి ఇవ్వడం జరిగింది. ఈ లింక్ ద్వారా free demat account from Choice Broking open చేసుకోవచ్చు. ఎవరైతే డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే వారి కామెంట్ బాక్స్లో వారి demat account number, phone number అయితే వారికి వాట్సాప్ గ్రూప్ ద్వారా టిప్స్ ఇవ్వడం జరుగుతుంది, అది గుర్తించండి. సో ప్రాఫిట్ బుకింగ్, ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోతుంది, ఎలక్షన్స్ అవుతుంది. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మార్కెట్ పడే అవకాశం ఉంటుంది. అంటే పడడం అంటే కరెక్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మార్కెట్ హైక్లో ఉంది కాబట్టి, గత 3-4 డేస్ పెరుగుతుంది కాబట్టి ప్రాఫిట్ బుకింగ్ అనేది కంపల్సరీ చేసుకోవాలి. ఎవరైతే లాభాలు ఉన్నారో కనీసము 10, 20%, 50% వాళ్ళ వీలుని బట్టి ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవాలి. మరియు ఫండమెంటల్ షేర్స్ పెరిగి పెరిగి తగ్గుతాయి, తగ్గి పెరుగుతుంటాయి కాబట్టి వాటిని ఎటువంటి ఆలోచన కూడా పెరిగినప్పుడు అమ్ముకోవడం, తగ్గినప్పుడు కొనుక్కోవడం అనేది షేర్ మార్కెట్ యొక్క నీతి, అది గుర్తించండి. Disclaimer: it is educational purpose only. I'm not SEBI registered advisor. Please consult your finance advisor before investment. So ఈ డిస్క్లైమర్ తర్వాత మీకు ఒక ఫండమెంటల్ లక్షణాలు ఉన్న ఈ ఏడు లక్షణాలు ఎవరికైతే మీకు ఉంటే వారికి షేర్ మార్కెట్లో డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. మొదటి లక్షణము పేషెన్స్, ఓపిక ఉండాలి, అండ్ నమ్మకం ఉండాలి, క్రమశిక్షణతో మెలుగుతూ నాలెడ్జ్ పెంచుకుంటూ ధైర్యంతో సాగుతూ లాంగ్ రన్లో ఉండాలి. కనీసం 3 మంత్స్ నుంచి 3 ఇయర్స్ ఉండాలి. అండ్ ఓన్ మనీతో బిజినెస్ చేయాలి, గుర్తుపెట్టండి. సో ఈరోజు TODAY MIRRORలో business index, USA market, European markets, Asia market, ఈ మూడు మార్కెట్ను కూడా మనం ప్రతిరోజు గమనించాలి. ఎందుకంటే వీటి యొక్క కదలిక మన మార్కెట్పై ప్రభావం చూపుతాయి కాబట్టి వీటిని మనం గమనించాలి. సో యూఎస్ఏ మార్కెట్ రాత్రి ఎండ్ అయింది. Dow Jones 32 points up, Nasdaq 70 point down, S&P 507 up. దీన్ని బట్టి ఫ్లాట్గా ఉంది. అటు యూరోపియన్ మార్కెట్స్లో England 100 points up, France 79 points up, German 284, 254. So ఇక్కడ ఈ మార్కెట్ బాగుంది. బట్ ఇక్కడ ఆసియా మార్కెట్ చూస్తే మొత్తం డౌన్లో నడుస్తున్నట్టు కనిపిస్తుంది ప్రస్తుతము. సో ఈ రెండు USA and European market యొక్క ప్రభావం ఈ మార్కెట్ పడేది, ఈ ప్రభావం మన మార్కెట్ పడే అవకాశం ఉంటుంది. సింగపూర్ నిఫ్టీ ప్రస్తుతం 10 పాయింట్ల లాభంతో నడుస్తుంది. చైనా 5 పాయింట్ల నష్టంతో నడుస్తుంది. తైవాన్ కూడా 27 పాయింట్ నష్టాలతో నడుస్తుంది. జపాన్ 520 పాయింట్స్ డౌన్తో నడుస్తుంది, అది గుర్తించండి.
సో ఇండియా మార్కెట్స్ నిన్న మన ఫారినర్స్ సుమారు 3668 సేల్ చేస్తారు. వీళ్ళు గత వన్ వీక్ నుంచి సేల్ చేస్తున్నారు కాబట్టి మార్కెట్ పడుతుంది, అది గమనించండి. కాబట్టి ఫండమెంటల్ షేర్స్ ఉన్న వాళ్ళు ఎటువంటి ఇబ్బంది ఉండదు. బట్ పెన్నీ స్టాక్ ఉన్న వారికి కొంచెం దూరం ఉండడం మంచిది. ఫారిన్ మన మ్యూచువల్ ఫండ్స్ కూడా బై చేస్తున్నారు 2304. ఇంత తగ్గిన మ్యూచువల్ ఫండ్స్ కొంటున్నామంటే వాళ్ళు లాంగ్ రన్ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి డోకా ఉండదు, అది గమనించండి. నిన్న Nifty 140 down, Bank Nifty 609, Sensex 384, mid cap small cap 987, 316 down ఉంది. మీకు ప్రస్తుతం చెప్తున్నా, ఎప్పుడైతే మిడ్ క్యాప్ స్మాల్ క్యాప్ తగ్గుతుంటుందో మార్కెట్ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి వారి మిడ్ క్యాప్ ఉంటే కనీసం ప్రాఫిట్ బుక్ చేసుకోండి. మళ్ళీ మంచి చేయనప్పుడు మళ్ళీ పెరుగుతుంది, అది గుర్తించండి. అండ్ ఇండెక్స్ కూడా పెరుగుతుంది. మీకు ఇండెక్స్ కూడా చెప్తున్న ఇండెక్స్ పెరిగినా కొద్ది మార్కెట్ పడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు 17.0 ఉంది, చాలా డేంజర్ ఉన్నట్టు దీన్ని బట్టి అర్థము. బట్ ఇక్కడ నిఫ్టీ రేషియో దానికి వ్యతిరేకంగా నడుస్తుంది. ఇక్కడ పుట్ రేషియో తగ్గింది, అంటే తగ్గితే మార్కెట్ పెరుగుతున్నట్టు. బట్ జనరల్గా దీనికి భిన్నంగా జరుగుతుంది, అది గుర్తించండి. సో మనం వార్త చూద్దాము ఈరోజు. ఈనాడు యూబీఎల్ రిజల్ట్ సీజన్ వస్తుంది కాబట్టి కొంతమంది రిజల్ట్ ఇచ్చారు. యూబీఎల్ మంచి రిజల్ట్ ఇచ్చింది, 5 times up, but margins తగ్గాయి కాబట్టి అది గుర్తించండి. రేటు చాలా పెరిగింది. సో ఈ రేటు పెరిగింది కాబట్టి ఈరోజు ఒక గ్యాప్ అప్ అయితే కొనకూడదు, అది గుర్తించండి. ఒక ఈ ప్రాఫిట్ మన దీని రిజల్ట్స్ మూలంగా కొన్ని షేర్లు ఒకటేసారి గ్యాప్ అప్ అయితే కాబట్టి వాటిని వదిలేయడం మంచిది, తగ్గినప్పుడు తీసుకోవాలి. అటు ఇండియన్ బ్యాంక్ ఒక న్యూస్ వచ్చింది, దాని రిజల్ట్ మన వచ్చింది, బాగానే వస్తుంది. దాన్ని 1 trillion digital transaction పూర్తి చేయబోతున్నట్టు ఎండి చెప్పారు. సో ఇండియన్ బ్యాంకు ఓవరాల్గా ఫండమెంటల్ కంపెనీ, తగ్గినప్పుడు యావరేజ్ చేసుకున్న షేరు, అది గుర్తించండి. అట్లా ఐఆర్బి ఇన్ఫ్రా రిజల్ట్ బాగా ఇచ్చింది. ఇది కూడా చిన్న షేరు, చాలా పెరిగింది, 40% అప్పు, చాలా పెరుగుతుంది. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకొస్తుంది. ఈరోజు గ్యాప్ అప్ ఎక్కువ ఉంటే విడిచిపెట్టాలి. ఐజీఎల్ కూడా మంచి రిజల్ట్ ఇచ్చింది, 16% అప్పు. ఈ షేరు ఫండమెంటల్ షేరు, ఒక తగ్గినప్పుడు యావరేజ్ చేసుకున్న షేరు గుర్తించండి. అండ్ ట్రెండింగ్ షేర్ కూడా డాబర్ ఇండియా ఇచ్చారు. నిన్న ఎఫ్ఎంజీసీ షేర్స్ చాలా పెరిగాయి, మళ్ళీ కంటిన్యూ పెరగడానికి అవకాశం ఉంది. డాబర్ ఇండియా ఫండమెంటల్ కంపెనీ గుర్తించండి. బిజినెస్ లైన్లో మారికో కూడా తన రెవెన్యూ పెంచు డబుల్ చేయడానికి సన్నాహాలు చేసిన వార్త వచ్చింది. సో ఫండమెంటల్ కంపెనీ, అది గుర్తించాలి. అట్లనే బీపీసీ షేర్స్ వాళ్ళు బోనస్ ఇవ్వబోతున్న వార్త వస్తుంది కాబట్టి ఈ షేర్ కూడా లైమ్ రేట్ ఉండే అవకాశం ఉంది, అది గుర్తించండి. అండ్ వాటెక్ కూడా మన రిజల్ట్ వచ్చింది, మంచి రిజల్ట్ ఇచ్చింది. అండ్ ఇప్పుడు దీని ఆర్డర్స్ కూడా 305 ఆర్డర్స్ వచ్చినట్టు వార్త వచ్చింది, అది గుర్తించండి. లేటెంట్ కూడా రిజల్ట్ ప్రకటించింది, 32%, అది గుర్తించండి. అండ్ మనీ కంట్రోల్ ప్రకారం జేఎస్డబ్ల్యూ ఎనర్జీ కూడా దాని రిజల్ట్ బాగుంది, 22% పెరిగింది, అది గుర్తించండి.
సో ఈరోజు నాకు నచ్చిన షేరు హెచ్పిసిఎస్. ఫండమెంటల్గా, టెక్నిక్గా బాగుంది. ఈ బోనస్ షేర్స్ ఇవ్వబోతుంది కాబట్టి ఈ షేర్ కూడా తగ్గినప్పుడు యావరేజ్ చేసుకున్న షేరు పీస్ మీద కొనడం మంచిది. సో బోనస్ షేర్ ఇచ్చిన తర్వాత ఇది మరి తగ్గే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. అంటే బోనస్ షేర్స్ ఇష్యూ అయిన తర్వాత. అండ్ ఈరోజు ఫ్యూచర్ ఆప్షన్స్లో మొత్తం 8 షేర్స్ బ్యాన్లో ఉన్నాయి. ఫ్యూచర్ ఆప్షన్స్ ఉన్న షేర్లు బ్యాన్లో ఉన్న ఉద్దేశం ఏంటంటే వీటిని కొనడానికి వీలుండదు, బట్ అమ్మటానికి వీలుండదు. కాబట్టి ఈ షేర్లో ఈరోజు హెచ్చు తగ్గులు అనేవి చాలా స్వల్పంగా ఉంటాయి. అవి ఏమంటే Idea, Biocon, ABRFL, G Balrampur Chini, GMR Infra, SAIL, FNB. So ఈరోజు రిజల్ట్స్ సీజన్ నడుస్తుంది కాబట్టి ఈరోజు రిజల్ట్స్ రాబోయే కంపెనీలు టాటా పవర్, L&T, Canara bank, TVS motor. ఈ కెనరా బ్యాంకు 15 నుంచి దీన్ని 10 రూపాయల ఫేస్ వాల్యూ 2 రూపీస్ అవుతుంది. అంటే ఏవైతే ఈ షేర్లు 15th లోపల, అంటే మే 15th లోపల ఎవరైతే షేర్ కొంటారో వాళ్ళకి ఒక షేర్ బదులు 5 షేర్లు అవుతాయి, అవి గుర్తించండి. తర్వాత తగ్గిన తర్వాత ఆ షేర్లు స్ప్లిట్ అయిన తర్వాత పెరిగే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. BSI, Bharat forge, Kalpataru, GSPL, Vijay dynasty ఇవి రిజల్ట్ రాబోతుంది కాబట్టి ఈ షేర్లు కూడా ఈరోజు హెచ్చు తగ్గులు అయ్యే అవకాశం ఉంది. ఈ డివిడెండ్స్ ఈ మంత్లో పేబుల్గా డిసిబి బ్యాంక్ ఉంది, 1 రూపాయి 20 పైసా, రికార్డ్ డేట్ 10th. ఎవరైతే 9th లోపల షేర్ కొంటారో వాళ్ళకి డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. కెనరా బ్యాంక్ స్ప్లిట్ కాబోతుంది, 10 రూపాయల నుంచి 2 రూపీస్గా 15 నుంచి గుర్తించండి. ఇన్ఫోసిస్గా 28 రూపీస్ డివిడెండ్ ప్రకటించింది, 31st దాని రికార్డ్ డేట్. సో ఇవి వార్తలు. సో వీటి యొక్క టెక్నికల్ అనాలిసిస్ మనము చూసేద్దాము. సో టెక్నికల్ అనాలిసిస్ మీకు చార్ట్ చూడగానే అది మీకు తెలుస్తుంది, ఆ షేరు పాజిటివ్ ఉందా, ట్రెండింగ్ ఉందా, పెరుగుతుందా. సో ఇవి ఇక్కడ ఉన్న క్యాండిల్స్ ఒక్కొక్క డేకు సంబంధించినవి. ఇక్కడ ఒక చిన్న ఒకటే ఇండికేటర్ పెట్టాము, దాన్ని మూవింగ్ యావరేజెస్ అంటారు. ఒకటి 20, 50, 100, 200. ఎప్పుడైతే ఏ షేర్ అయితే దీనిపైన వీటి అన్నిటిపైన ఉంటుందో అది పాజిటివ్గా ట్రెండింగ్గా ఉందని మనం గమనించాలి. తగ్గినప్పుడు దాని వీలుని బట్టి దాన్ని మనం అడ్జస్ట్ చేసుకుంటా కొనడం అమ్మడం మనం చేస్తుండాలి, అది గుర్తించాలి. ఇక్కడ 584 రూపీస్ ప్రస్తుతం జేడీ ఉంది. దీని యొక్క లోయెస్ట్ 240 రూపీస్, హైయెస్ట్ 650. ఇక్కడ చూస్తే ట్రెండింగ్ ప్రకారం ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ ఉంది. ఒక 20 డేస్ మూవింగ్ యావరేజ్ డౌన్ అయింది. సో ఇది కొనాలంటే ఈరోజు ఇది 619 దాటితో కొంటేనే బాగుంటుంది. బట్ వాతం బట్టి కూడా పెరిగే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. సో ఫండమెంటల్గా దీనికి బయింగ్ ఇంట్రెస్ట్ ఆల్మోస్ట్ 645 తర్వాత వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ లేటెంట్ దీని ప్రస్తుతం రేటు 473, lowest 321, highest 567. So trending ప్రకారం చూస్తే డౌన్లో ఉంది, ఎందుకంటే కంటిన్యూగా ఇక్కడ నుంచి డౌన్ అయింది. అండ్ అన్ని రెండు మూవింగ్స్ దాటి ఇంకా కిందకి పోవడానికి అవకాశం ఉంది. సో ఈ షేర్ ఎప్పుడైనా కానీ నిన్నటి అండ్ మొన్నటి హైయెస్ట్ దాటిన తర్వాత కొంటే పెరగడానికి అవకాశం ఉంటుంది, వాతావరణం బట్టి కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. సో మనకు దీనికి బయింగ్ రేట్ ఇంట్రెస్ట్ అనేది 500 దాటితే కానీ అప్పుడు బయింగ్ ఇంట్రెస్ట్ ట్రెండింగ్లో పాజిటివ్ వచ్చే అవకాశం ఉంటుంది, అది గమనించండి.
నెక్స్ట్ వాటెక్ వాబాగ్ కూడా ఇది ప్రస్తుతం 901 ఉంది, 389 లోయెస్ట్, 1030. ఇది ఆల్మోస్ట్ మూవింగ్ పైన ఉంది. ఒక 20 డేస్ మూవింగ్ కిందకి వస్తుంది, బట్ కంటిన్యూగా డౌన్లో ఉంది. సో మనం దీన్ని కొనేటప్పుడు కనీసము నిన్నటి హై, మొన్నటి హై, రెండు హై దాటిన తర్వాత కొంటే బాగుంటుంది. అంటే 973 దాటిన తర్వాతనే నేను ఒక బయింగ్ ఇంట్రెస్ట్ వచ్చింది. కాబట్టి కనీసం ఒక డే మనకు గ్రీన్లో ఉంటే కానీ అది పెరగడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇందు పెట్రో. ఇందు పెట్రో 514 ప్రస్తుతం రేటు, 239 కరెంట్ మార్క్ మన లోయెస్ట్, 594 హైయెస్ట్. బట్ ట్రెండింగ్ ఉందని చెప్పుకోవచ్చు ఇది. ఎందుకంటే కంటిన్యూ పెరిగి కొంత 3 డేస్ తగ్గింది, అంటే మార్కెట్ అన్ని తగ్గుతున్నాయి కాబట్టి. సో దీనికి బోనస్ ఇష్యూ షేర్స్ వస్తున్నాయి కాబట్టి, సో ఇది 58484 స్టాప్ లాస్ పెట్టుకొని దీన్ని ఈరోజు మనం కొనడానికి ప్రయత్నించవచ్చు. నెక్స్ట్ బీపీసీఎల్. బీపీసీలో బోనస్ ఇష్యూ వస్తుందని చెప్తున్నారు. 604 current market, 331 lowest, 687 highest. ఇది కూడా మూవింగ్ ఉంది. సేమ్ బీపీసీ ఎస్పీఎస్ లాగానే ఇది కూడా 3 డేస్ తగ్గుతుంది. బట్ ఇది కూడా బోనస్ ఇష్యూ షేర్ వస్తుంది కాబట్టి పెరిగే అవకాశం ఉంది ముందు ముందు. మారికో నిన్న 583 current market, 486 lowest, 595. నేను రిజల్ట్ మూలంగా చాలా పెరిగింది. సో ఇలాంటి షేర్లు కొద్దిగా కొద్ది కొద్దిగా కొనాలి ఒకసారి, ఎందుకంటే పెరిగిన తర్వాత తగ్గే అవకాశం ఉంటుంది. కానీ మొత్తాన్ని చూస్తే ఇది మూవింగ్ యావరేజ్ పై ఉంది, మొత్తం ట్రెండింగ్లో ఉంది. డాబర్ కూడా రిజల్ట్ బాగా ఇచ్చింది. 558 current market, 489 lowest and highest 597. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ దాటి నిన్న హైయెస్ట్ పెరిగినాయి నిన్న, ఎందుకంటే అన్ని మన ఈ షేర్స్ అన్ని పెరిగాయి కాబట్టి ఇది కూడా ఈరోజు పెరగడానికి అవకాశం ఉంటుంది. మనం ఉంది ఈ ఫాస్ట్ మూవింగ్ గూడ్స్ సెక్టర్ కిందకి వస్తాయి. ఈరోజు కూడా పెరగడానికి అవకాశం ఉంది. మొత్తం ఫండమెంటల్ ఇలాంటి షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకోవాల్సింది. ఐజీఎల్ రిజల్ట్ బాగానే ఇచ్చింది. ఇప్పుడు 436, 375 lowest, 509 highest. But గత 5 డేస్ నుంచి 4 డేస్ తగ్గింది, అన్ని మూవింగ్ దాటింది. ఇది పెరగాలంటే 450, ఇప్పుడు 436 ఉంది, 452 క్రాస్ కావాలి. బట్ వాతం బట్టి పెరిగే అవకాశం ఉంటుంది. ఐఆర్బి ఇన్ఫ్రా. ఐఆర్బి ఇన్ఫ్రా చాలా నుంచి కింద నుంచి పెరుగుకుంటూ వస్తుంది. ఇక్కడ 48 నుంచి ఇక్కడ మీరు చూస్తే మూవింగ్ అవరేజెస్ పైన ఉంది, ఆల్మోస్ట్ కంటిన్యూగా ట్రెండింగ్ ఉంది. రిజల్ట్ బాగుంది కాబట్టి ఈరోజు మూవ్ అయి ఉంది. కనీసం ఒక గ్రీన్ క్యాండిల్ అయిపోయిన తర్వాత, అంటే 68 దాటిన తర్వాత కొంటే బయింగ్ ఇంట్రెస్ట్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఇండియన్ బ్యాంక్. ఇండియన్ బ్యాంక్స్ కూడా నిన్న తగ్గింది. ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ తగ్గుతుంది, 20 డేస్ అండ్ 50 డేస్. ఇవి కనీసం ఈరోజు పెరగాలంటే నిన్నటి హై దాటాలి, 546. బట్ వాతం బట్టి ఈరోజు పెరిగే అవకాశం ఉంటుంది. ఈబీఎల్ మంచి రిజల్ట్ ఇచ్చింది. ప్రస్తుతం 2000 రూపీస్ ఉంది highest rate, 1377 lowest, 2106 highest. But చార్ట్ ప్రకారం అయితే ట్రెండింగ్ ఉందని చెప్పుకోవచ్చు, ఎందుకంటే మూవింగ్ యావరేజ్ పైన ఉంది. నేను ఇక్కడ ఆల్మోస్ట్ కన్సల్టేషన్ తర్వాత నిన్న కూడా కొంచెం పెరిగింది 21 రూపీస్. సో ఇది ఈరోజు పెరగాలంటే కనీసము 2024 క్రాస్ కావాలి, అది గుర్తించండి. సో ఇవి వార్తలండి. వార్త ముగించే ముందు మళ్ళీ అందరికీ మరొకసారి request, please subscribe and like Today Mirror. Thanks for watching. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.